హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి చాలా రోజుల తర్వాత పెడుతున్నాను అనమాట. ఇంకా మాది 7th class వరకే కదా స్కూల్. సో పెద్ద పిల్లలు పార్టీ ఇస్తానంటే ఇంకా ఇంటికి ఇన్వైట్ చేశాను. సో మా ఇంట్లోనే పార్టీ అనమాట. ఇంకా మా మేడం వాళ్ళందరూ వచ్చేసారు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటే అట్లీస్ట్ ఇప్పుడైనా మీకు వ్లాగ్ పెడదామని అనుకొని ఈ వ్లాగ్ తీశాను. అండ్ ఇక చూసారు కదా, మా పిల్లలు టీవీలో పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఇలా టీచర్స్ అయినప్పుడు మీ స్టూడెంట్స్ కూడా ఇలా ఇస్తే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే ఒక 10 మెంబర్స్ దాకా వచ్చారు పిల్లలు. ఇంకా మేడం వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇంకా ఆ రోజు మమ్మీ, నేను, డైసీ ముగ్గురం ఉన్నాం. డాడీ రాలేరు. ఇంకా కొంచెం ఆ రోజు రాకపోయేసరికి ఓకే పర్లేదు, మాకు కూడా కొంచెం ఫ్రీగా దొరుకుతుందని మేము అనుకున్నాం. ఇంకా మా పిల్లలు మేము చూడండి స్నాప్లో దిగుతూ ఉంటాము. స్నాప్ పిచ్చోళ్ళం మేమందరం. అంటే నాకు ఎందుకంటే స్నాప్స్లో మంచి మంచి ఫిల్టర్స్ ఉంటాయి. ఆ ఫిల్టర్స్లో మనం జిడ్డు మోకాళ్ళు వేసుకొని ఉన్నా కూడా చాలా బాగుంటాము. ఇంకా వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకునేదాకా నా ప్రాణం తిన్నారు మా మేడం వాళ్ళు. ఇంకా ఇక్కడైతే మా డైసీ ఫుల్ అలిగి పండుకుంది. ఇంకా ఫస్ట్ కేక్ కట్ చేసాము మేమందరం. కేక్ ఇంకా ఫాస్ట్ ఫుడ్ నుంచి తెప్పించుకున్నాము. అవన్నీ మా పిల్లలే తెచ్చారు పాపం. సైకిల్ పైకి వెళ్ళి కేక్ తెచ్చి, మళ్ళీ సమ్ ఫాస్ట్ ఫుడ్ తెచ్చి అక్కడ ప్యాక్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికి 7 అయింది. ఇంకా 7కి వచ్చి కేక్ ఓపెన్ చేసేసరికి ఆ కేక్ కూడా వంకర అయింది, చూసారు కదా. ఇంకేం చేయాలి, దాన్ని ఇట్లా ఇట్లా సెట్ చేసి కట్ చేసి మేమే కట్ చేయించుకొని ఇంకా పిల్లలకి తినిపిస్తూ మేము తింటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. కానీ మిస్ అవుతాం కదా, ఎంతైనా మనతోటి ఉండేవాళ్ళు కొంచెం దూరం అవుతున్నారంటే కొంచెం మా బాధ ఉంటుంది. బట్ it's okay, వాళ్ళ ఎడ్యుకేషన్ బాగుండాలంటే కంపల్సరీ వేరే స్కూల్లో జాయిన్ అవ్వాల్సిందే, మంచిగా చదవాల్సిందే. సో ఇలా మేము హల్చల్ చేసాము. ఇంకా ఆ రోజు మా మమ్మీ అయితే ఇలా ఇలా చూసింది, అరే ఏంటి వీళ్ళందరూ ఇట్లా చేస్తున్నారని. అంటే తెలీదు కదా పెద్దవాళ్ళకి, అప్పట్లో అంటే ఏదో బయటికి వెళ్ళి మాట్లాడుకునే వాళ్ళు, కానీ ఇప్పట్లో అలా లేదు కదా. ఇంటికి ఇన్వైట్ చేసి ఇట్లా స్నాపులు తీసుకుంటూ ఇంకా ఎంజాయ్ చేస్తూ పాటలు పెట్టుకొని డ్యాన్స్లు చేస్తూ ఉండడం. ఇంకా అండ్ ఫస్ట్ మా ఫరానా మేడం పిల్లలకి గిఫ్ట్ ఇచ్చిందనమాట. ఏం గిఫ్ట్ ఇచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్స్లో గెస్ చేయండి.
గెస్ చేసేలోపు నేనే చెప్పేస్తానులేండి. డిక్షనరీ ఇచ్చింది, పిల్లలకి బాగా యూజ్ అవుతుంది కదా. ఎంత బాగా యూజ్ అవుతుందంటే ప్రతి అంటే వాళ్ళకి కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి డిక్షనరీ పర్ఫెక్ట్ అనిపించింది నాకు కూడా ఇస్తుంటే. ఇంకా అండ్ ఇంకేంది, డిన్నర్ టైం అనమాట. డిన్నర్ టైంలో ఏం తెచ్చుకున్నామంటే మంచూరియా, ఎగ్ రైస్, నూడిల్స్ తెచ్చుకున్నాము. చాలానే తెప్పించుకున్నాము. పాపం ఆ కేక్ తినేసి ఇవి తినేసేసరికి మాకు చుక్కలు కనిపించాయి. అప్పటికి ఎగ్ రైస్ మిగిలిపోయింది. ఇంకా మేము ఎవ్వరం తినలేకపోయాము. కొంచెమైనా ఉంది కానీ తినలేకపోయాము, ఏం చేద్దాం. ఇంకా చూసారు కదా, ఇది ఎవరికంటే ఇది టుట్టుకు అనమాట. టుట్టు పాపం ఉన్నాడు, ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసరికి వెళ్ళాలని ఇంకా ఆగమాగంలో ఇట్లా బాక్స్లో పెట్టించేసాను. పాపం వాడు వెళ్ళిపోయాడు. వాడు ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఏం చేద్దాం, లేడు కదా. ఇలా మొత్తం మేము మొత్తం డివైడ్ చేసుకొని కొంచెం ఫోటోలు దిగుతూ సెల్ఫీస్ దిగుతూ ఉన్నామన్నమాట. ఇలా ప్యాకింగ్ చేస్తూ. నా వాయిస్ డిస్టర్బెన్స్ వస్తే I'm very sorry, ఎందుకంటే నాకు vlogs తీయడంలో ఇదే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఏంటంటే నేను ఓకే vlogs తీస్తున్నా, కాకపోతే నా మాట అనేది క్లియర్గా రావట్లేదు నా ఫోన్లో. నేను ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా, నేను ఏదైనా మాట్లాడదామన్నా అందుకే లేట్ అవుతుంది. అంటే చెప్తూ ఉండాలి కదా videos కి, మనం ఏం చెప్తున్నాం ఏం చేస్తున్నాం అనేది. అది కొంచెం ఇబ్బంది ఉంటుందని ఇంకా నేను vlogs తీయడం కూడా మానేసా. ఏదో మినీ షార్ట్స్ videos పెడుతున్నా, మినీ vlogs చేస్తున్నా అంతే. ఇంకా ఇలా తినడం స్టార్ట్ చేసాము. ఇక ప్రేమ పావురాల్లాగా ఇద్దరు తినిపించుకుంటున్నారు కదా మా మేడం వాళ్ళు. అలా అదొక ఆనందం అన్నమాట. తినిపించుకోవడంలో కూడా హ్యాపీనెస్ ఉంటుంది. మా మమ్మీ అయితే ఇట్లనే చూస్తుంది, ఏంది వీళ్ళు ఇలా తినిపించుకుంటున్నారని. అంటే అప్పట్లో అంత ఉండదు, బట్ మేము అలా తినిపించుకుంటాం అన్నమాట. అలా తినిపించుకుంటే ఎక్కడలేని ఎఫెక్షన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా ఇలా ఫైనల్గా ముగిసింది తినడంలో. ఇంకా మా పిల్లలు ఆడుతూ ఉన్నారు, అంటే ఆటో కోసం వెయిటింగ్. మా ఇల్లు చాలా కార్నర్కి ఉంటుంది కాబట్టి ఇక అలా ఆడుతున్నారు. ఇంకా ఫైనల్గా వెళ్ళిపోయారు. ఈ వ్లాగ్ ఎలా నచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please do like, share and subscribe my channel. Bye.